కివీ పండు అనేది యాక్టినిడియా చైనెన్సిస్ అనే తీగ జాతి మొక్కకు కాసే పండు. ఈ రకమైన పళ్లను న్యూజిలాండ్ వంటి చల్లని దేశాల్లో పండిస్తారు. కివి పండుని చైనీస్ గూస్ బెర్రీ అని కూడా అంటారు. ఇందుకు ప్రధాన కారణం కివీ పండులో ఆక్రోట్ ఫలం ఆకారంలో ఉండి గూస్ బెర్రీ రుచిని పోలి ఉంటాయి. కివీ పండు 12వ శతాబ్దం నుండి సాగులో ఉంది. వీటి సాగు చైనా నుండి ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వంటి దేశాలకు విస్తరించడంతో ప్రసిద్ధిగాంచినవి. కివీ చైనా, తైవాన్ ప్రధాన భూభాగానికి చెందింది. న్యూజిలాండ్, కాలిఫోర్నియాలో వాణిజ్యపరంగా పెరుగుతుంది. పండు కొద్దిగా ఆమ్ల రుచిని కలిగి ఉండి పచ్చిగా లేదా ఉడికించి తినవచ్చు. కివీలో సి, కే విటమిన్లు ఎక్కువగా ఉన్నాయి. కివి పండు న్యూజిలాండ్ దేశానికి చెందింది కాదు.
చైనాలోని మిషన్ పాఠశాలలను సందర్శిస్తున్న వాంగనూయి బాలికల కళాశాల ప్రిన్సిపాల్ మేరీ ఇసాబెల్ ఫ్రేజర్ 1904లో విత్తనాలను న్యూజిలాండ్ తీసుకురావడం, వాటిని 1906 సంవత్సరంలో వాంగనూయి నర్సరీమాన్ అలెగ్జాండర్ అల్లిసన్ వేసి పెంచాడు. పండ్లు 1910 సంవత్సరంలో మొదటిసారి రావడం, ప్రజలు ఈ పండును గూస్బెర్రీ రుచిని కలిగి ఉందని భావించి, దీనిని చైనీస్ గూస్బెర్రీ అని పిలవడం ప్రారంభించారు.
ఇది గూస్బెర్రీస్కు చెందిన గ్రాస్యులారియాసి కుటుంబానికి సంబంధించింది కాదు. న్యూజిలాండ్ 1950 సంవత్సరాలలో అమెరికా దేశానికి పండును ఎగుమతి చేయడం ప్రారంభించింది.
1959 జూన్లో జాక్ టర్నర్ ఆక్లాండ్లో జరిగిన టర్నర్స్ అండ్ గ్రోవర్స్ మేనేజ్మెంట్ సమావేశంలో కివిఫ్రూట్ అనే పేరును సూచించాడు.
కివీ ఫ్రూట్ ఉత్పత్తిలో 2017 సంవత్సరంలో చైనా ప్రపంచంలో
మొదటి స్థానంలో ఉంది. తరువాత ఇటలీ, న్యూజిలాండ్, ఇరాన్, చిలీ దేశాలు ఉన్నాయి.
లక్షణాలు.
చైనీస్ గూస్బెర్రీస్ అని కూడా పిలుబడే కివీ కాయలు చూడటానికి ముదురు గోధుమ రంగు జూలుతో కూడి గ్రుడ్డు ఆకారంలో ఉండి, లోపల అనేక గింజలతో నిండిన ఆకు పచ్చని లేదా పసుపు పచ్చని గుజ్జు కలిగి ఉంటుంది.
ఈ మధ్య భారతీయ నగర మార్కెట్లలో యాపిల్ పండంత ఖరీదులో లభిస్తున్నాయి. కమలాలకు రెట్టింపు, విటమిన్ సి, ఆపిల్లో కన్నా 5 రెట్లు ఎక్కువ పోషకాలు దీని సొంతం. పీచు పదార్థం, vitamin E, potassium, folic acid, carotenoids, anti ఆక్సిడెంట్లు మరెన్నో పోషకాల నిలయం కివీ పండు. న్యూజిలాండ్లో మాత్రమే పండే కివీలు ఇప్పుడు మన మార్కెట్లోనూ విరివిగా దొరుకుతున్నాయి. కొవ్వులు, సోడియం తక్కువగా ఉండటం వల్ల హృద్రోగులు, మధుమేహ వ్యాధిగ్రస్తులు కూడా దీన్ని తినొచ్చని వైద్యులు సలహా ఇస్తున్నారు. బరువు తగ్గించుకోవాలనుకునే వారికి ఇది మంచి నేస్తమే. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్ లక్షణాల వల్ల బీపీ, కొలెస్ట్రాల్ అదుపులో ఉంటాయి. పోషకాలే కాదు, నోరూరించే రుచి కూడా కివీ సొంతం. కివిపండులో అనేక ఆరోగ్యకరమైన పోషకాలు ఉన్నాయి. ఇది అనేక ప్రాంతాలలో పండిస్తారు. అండాకారంలో ఉంటుంది. సుమారు 5.8 పొడవు, 2.0 సెం. మీ వెడల్పు, 5.5 సెం. మీ ఎత్తు కలిగి మెత్తగా ఉంటుంది. మంచి సువాసన కలిగి ఉంటుంది. దీనిని వ్యాపార పండుగ అనేక దేశాలలో పండిస్తున్నారు.
చైనాలో దీనిని గూస్ బెర్రీ పండుగా వాడుకలో ఉన్నది. కివి పండుకు పేర్లు చాలా ఉన్నాయి.
చాలామంది దీనిని వండర్ ఫ్రూట్ అని పిలవటం కూడా వింటుంటాం.
ఇంతటి ఆశ్చర్య ఫలితాలనిచ్చే ఈ పండు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను చేకూరుస్తుంది. పండ్లు అన్నిటిలోకి అధిక పోషకాలు కలిగిన ఈ కివి పండుపై రట్జర్స్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ పౌల్ లారెన్స్ కొన్ని పరిశోధనలు చేశారు.
సాధారణంగా మనం తినే 27 రకాల పండ్లలో కివి పండులో అధిక పోషకాలుంటాయని స్టడీ తెలిపింది.
కివి పండులో పోషకాలు దిగువ వివరించబడినవి. చూడండి. సాగు. కివి మొక్కలు సమశీతోష్ణ మండలాల్లో, అనగా వాతావరణంలో ఎండాకాలానికి చలికాలానికి మధ్య
మోస్తరు తేడా మాత్రమే ఉన్న ప్రదేశాల్లో పెరుగుతాయి.
అందుకే వీటిని Italy, New Zealand, Chile, France, Greece, Japan, Iran, America, Cambodia వంటి దేశాల్లో సాగు చేస్తున్నారు.
ఇటీవల భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కూడా సాగు చేస్తున్నారు.
సాగు. కివీ సాగు ద్రాక్ష సాగు వలె ఉంటుంది. కివీ మొక్కల్లో స్త్రీ, పురుష మొక్కలు వేరువేరుగా ఉంటాయి. తుమ్మెదలు పురుష పువ్వుల నుండి పుప్పొడిని సేకరించి స్త్రీ పువ్వుల మీదకు చేరవేయడం ద్వారా స్త్రీ మొక్కల నుండి కాయలు తయారవుతాయి. ఇలా ఒక పురుష మొక్క 3 నుండి 8 స్త్రీ మొక్కలు కాయలు తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. ఒక హెక్టారుకు టన్నుల కొద్దీ కాయల దిగుబడి వస్తుంది. విత్తనాలు నాటిన 2 నుండి 3 సంవత్సరాలకే పంట దిగుబడి వస్తుంది. కివీ మొక్కలను గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా కూడా ఉత్పత్తి చేయవచ్చు. కంటికి వెలుగు కివీ. కివీ పండ్లతో ప్రయోజనాలెన్నో. దీని తొక్కను తీసి పారేస్తుంటాం. కానీ అందులో చాలా విషయానికి ఉంది. తొక్కు వెనుక యాంటీ ఆక్సిడెంట్లు పూర్తి పీచు పదార్థంతో నిండిన గుజ్జు ఉంటుంది. మొక్కజొన్నను మినహాయిస్తే కంటి చూపును కాపాడే లుటీయన్ పదార్థం ఏ ఇతర పండు, కూరగాయాల్లో కూడా ఇందులో ఉన్నంత ఉండదు. రోజుకు 2 నుంచి 3 కివీలు తిన్నవారిలో శరీరం లోపల
రక్తం గడ్డకట్టే ప్రమాదం తగ్గినట్లు నార్వేలో గుర్తించారు.
పోషక విలువలు. కివీ పళ్లలో అధికమైన పోషక విలువలున్నాయి. కివి పళ్లలో విటమిన్లు, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, ఫైబర్ వంటి బహుళ పోషకాలతో ఉన్నది. రోజూ ఒకటి కివీ పండు తింటే కొన్ని ఆరోగ్య ప్రయోజనాలతో పాటు మనుషులలో ఒత్తిడి, జీవనశైలిలో మార్పులు, ఆహార పదార్థాల వల్ల జంక్ కారణంగా శరీరంలో ఉత్పత్తి అయ్యే హానికరమైన
వాటి నుండి రక్షించడంలో సహాయపడే యాంటీఆక్సిడెంట్ సామర్థ్యాన్ని కివీ పళ్లలో ఉన్నాయి. కార్బోహైడ్రేట్లు 14.66 గ్రా,
షుగర్సు 8.99 గ్రా, ఫైబర్ 3.0 గ్రా, ఫేట్ 0.52 గ్రా, ప్రోటీన్ 1.14 గ్రా, లుటీన్, కసాంతిన్ 122 మైక్రోగ్రా,
థయామిన్ 0.027 మిగ్రా, రైబోఫ్లోవిన్ 0.025 మిగ్రా,
నియాసిన్ 0.341 గ్రా, విటమిన్ B6 0.63 మిగ్రా, ఫోలేట్ 25 మైక్రోగ్రా, విటమిన్ సి 92.7 మిగ్రా, విటమిన్ ఇ 1.5 మిగ్రా, విటమిన్ కే 40.3 మైక్రోగ్రా, కాల్షియం 34 మిగ్రా, ఐరన్ 0.31 మిగ్రా, మెగ్నీషియం 17 మిగ్రా, ఫాస్ఫరస్ 34 మిగ్రా, పొటాషియం 312 మిగ్రా, సోడియం 3 మిగ్రా, జింక్ 0.14 మిగ్రా ఉన్నాయి. ఆరోగ్య ప్రయోజనాలు. కివి పండులో దండిగా విటమిన్లు, ఫ్లావనాయిడ్స్, ఖనిజ లవణాలు ఉన్నాయి. రోజుకు 2 నుండి 3 పండ్లు తింటే కంటి సంబంధిత, వయసు పెరుగుదలతో వచ్చే మాక్యులార్ క్షీణత 36% వరకు తగ్గుతుందని పలు అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. కాన్సర్కు దారితీసే జన్యుమార్పులను నిరోధించే పదార్థము ఈ పండులో ఉన్నట్లు గుర్తించారు. ఇందులో ఉండే గ్లూటాథియోన్ క్యాన్సర్కు దారితీసే క్రమాన్ని నిరోధిస్తుందని అంటారు ఆహార నిపుణులు. శరీరములో ఏర్పడే నైట్రేట్ ఫ్రీరాడికల్ ప్రభావాన్ని నిరోధిస్తుంది. మరో అధ్యయనంలో కివి పండు నుంచి తీసిన రసం చర్మ క్యాన్సర్ను నిరోధిస్తుందని తేలింది. కివిపండులోగల అమినో యాసిడ్ ఆర్జినిన్ శుద్ధ రక్తనాళాల్లో గట్టి పదార్థం ఏర్పడకుండా నిరోధిస్తుంది. కివిపండు మంచి ఫైబర్ గల ఆహారముగా నిపుణులు జరిపిన అధ్యయనంలో తేలింది. జీర్ణక్రియను వేగవంతం చేసి క్యాన్సర్ నిరోధక పదార్థములు ఉన్నాయి. విరోచన కారిగా ఉపయోగపడును. అత్యధికంగా బీటా కెరోటిన్ ఉన్నందున మంచి యాంటీ ఆక్సిడెంట్గా ఉపయోగపడుతుంది.
కివి పండులోని ఫైటోకెమికల్ లుటెయిన్ ప్రోస్టేట్ గ్రంథి, కాలేయ క్యాన్సర్లను నిరోధించును. కివి పండులో ఉండే ఇనోసిటాల్ అనే పదార్థం మనోవ్యాకులత చికిత్సకు ఉపయోగపడుతుంది. కివిపండులోని ఫైటోకెమికల్స్ గజాంతోఫిల్స్ కంటిలో శాశ్వత అంధత్వానికి దోహదము చేసే మాక్యులార్ డిజనరేషన్ ను నివారించును. కివిపండులోని యాంటీ ఆక్సిడెంట్స్ మంచి కొలెస్టిరాల్ను భస్మం చేయకుండా నిరోధించును. ఈ పండులోని ఆర్జినిన్, గ్లూటామిన్ అనే రెండు అమినోయాసిడ్స్ ఎక్కువగా ఉండటాన గుండెకు రక్తం బాగా సరఫరా కావడానికి సహకరిస్తాయి. కివిపండు తొక్కలో ఉండే ఫ్లావనాయిడ్ యాంటీఆక్సిడెంట్ శరీరములోని ఫ్రీరాడికల్స్ను తొలగించి ఆరోగ్యాన్ని కాపాడును. కివి విత్తనాల నుండి తీసిన ఆయిల్లో 62% ఆల్ఫాలినోలిక్, ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నందున ఆరోగ్యానికి మంచిది. దీనిలో ఉండే ప్రోటీన్ వలన కొంతమందికి ఎలర్జీ వచ్చే అవకాశం ఉంది.